జాతక చక్రంలో నవగ్రహాల మార్పు వల్ల ఒకరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి వస్తుంటాయి. అయితే ఒక్కొక్కసారి కొన్ని గ్రహాలు అనుకూలించడం వల్ల వాళ్ళ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్తారు. జ్యోతిష్యం నమ్ముతున్న వాళ్ళు ఖచ్చితంగా దీన్ని నమ్మాల్సిందే. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే నవగ్రహాలలో ఛాయాగ్రహాలుగా అంటే షాడో ప్లానెట్స్ కింద రెండింటిని మనం పరిగణనలోకి తీసుకుంటాం. దానిలో ఒకటి రాహువు, రెండవది కేతువు. అయితే వీళ్ళకి ఒక సవ్యమైన దిశ ఉండదు. వీళ్ళకంటూ స్వక్షేత్రాలు ఉండవు, సొంత స్థానాలు ఉండవు. ఉదాహరణకి శనిదేవుడు ఉన్నాడు అనుకోండి, ఆయనకు స్వస్థానం కుంభ మరియు మకర రాశులు. ఇక్కడ ఈ స్థానంలోకి వచ్చినా ఆ రాశిలోకి వచ్చినా కూడా ఆయన స్వక్షేత్రం అని చెప్తాం. అంటే వాళ్ళకి శనిదేవుడు మంచి చేస్తూ ఉంటాడనమాట. అలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క స్వక్షేత్రం ఉన్నట్టు ఈ రాహుకేతువులకి స్వక్షేత్రం ఉండదన్నమాట. అందుకనే వీటిని ఛాయాగ్రహాలు అంటుంటాయి అంటుంటాం మనం. ఇక్కడ ఛాయాగ్రహాలు మనకి ఏ రకమైన ఫలితాలు ఇస్తాయంటే సాధారణంగా వీటిని మనం పాపగ్రహాల కింద పరిగణనలోకి తీసుకుంటాం. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఛాయాగ్రహాలు అనుకూలించడం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి అత్యద్భుతమైన యోగం రాబోతుందన్నమాట. ముఖ్యంగా రాహువు పాపగ్రహం అయినప్పటికీ కూడా రాహువు మాత్రం కొన్ని రాసుల వాళ్ళకి అత్యద్భుతమైన లాభాలను కలగజేస్తున్నాడు. రాహువు గనక యోగించినట్టయితే ఒకరి జీవితంలో అసలు ఉద్యోగం అనేది పోదు. అంటే వాళ్ళ రాబడి ఉంటుంది కదా, అంటే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ లేకపోతే ఇంకేదైనా వృత్తులు కానీ ఇవి ఉంటాయి. సాధారణంగా చదువు అయినా లేకపోతే ఏదైనా జీవితంలో స్థిరప స్థిరపడ్డావా అంటే మనం ఉద్యోగమే చూస్తుంటాం. అలాంటి ఉద్యోగం కానీ లేకపోతే వాళ్ళకి నెలసరి ఆదాయాన్ని మాత్రం రాహు అస్సలు తీయడు. వాళ్ళకి జీవితంలో గుర్తుండిపోయేంత ఒక కెరియర్ సెటిల్మెంట్ అయితే ఇస్తాడనమాట. అయితే రేవతి నక్షత్రంలోకి రాహు ప్రవేశించడం వల్ల కొన్ని లాభాలైతే కొన్ని రాశుల వారికి జరగబోతున్నాయి. అయితే మరి అది ఏ రాశిలో జరగబోతోంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా రాహు అనేది మీనరాశిలో ప్రస్తుతం ఉన్నాడు. ఇప్పుడు రాశిని మార్చేశాడనమాట. అయితే రేవతి నక్షత్రంలో రాహు మూడో దశలోకి ప్రవేశించడం వల్ల రేవతి ఆ నక్షత్రానికి అధిపతి బుధుడు కాబట్టి బుద్ధి ప్రదాత, అలాగే రాహువు కూడా జ్ఞాన ప్రదాత. అందుకనే రాహు దోషం ఉన్న వాళ్ళు సాక్షాత్తు ఆ సరస్వతీదేవిని కానీ అమ్మవారిని కానీ కొలుస్తూ ఉంటాం. అయితే ఇక రేవతి నక్షత్రంలోకి రాహు ప్రవేశించటం వల్ల ఏ ఏ రాశులు లాభపడతాయనేది కనుక చూసినట్టయితే ఫస్ట్ మేషరాశి. ఈ రాశిలో పన్నెండవ ఇంట్లో రాహు ఉన్నాడు. అంటే ఈ రాశి చక్రం వ్యక్తికి ఆనందం మరియు మనశ్శాంతి ఎక్కువగా వస్తుందన్నమాట. మనకి సాధారణంగా మనశ్శాంతి, ఆనందం ఎప్పుడు వస్తుందండి? మన కోరికలు తీరినప్పుడు, లేదా మనం అనుకున్న పనులు అనుకున్నట్టుగా జరుగుతున్నప్పుడు, ఎటువంటి గొడవలు లేనప్పుడు జరుగుతుంది. సో ఇటువంటి పరి పరిస్థితులు, ఇటువంటి గ్రహస్థితిలో మేషరాశి వారికి చక్కగా వస్తాయన్నమాట. అంతేకాకుండా వివాహంలో ఎదురవుతున్న అడ్డంకులు ఏమైనా ఉంటే, లేదా పిల్లల విషయంలో అడ్డంకులు ఉన్నా కూడా మేషరాశి వారికి చక్కగా తొలగిపోతాయి. ఇక రెండవ రాశి మిథున రాశి. ఈ రాశిలో ఈ రాశిలో రాహు నక్షత్రం రేవతి నక్షత్రంలో ఉండి దశమ స్థానంలో ఉంటాడనమాట. దీని కారణంగా ఈ రాశికి చెందిన వ్యక్తులకి అదృష్టం ఎక్కువైపోతుంది. ఎందుకంటే దశమ స్థానం భాగ్యస్థానంతో పాటుగా అదృష్ట స్థానం అని కూడా చెప్పొచ్చు. అందుకనే అదృష్టం అనేది అద్భుతంగా ఉండబోతుంది. మిథున రాశి బుధుని రాశి. రాహువు బుధుడి మాత్రమే రాశిలోకి ప్రవేశిస్తాడు. దీని కారణంగా రాహు జీవితంలో సానుకూలమైన ప్రభావం చూపించబోతున్నాడు. ఆర్థిక లాభాలతో పాటు వ్యాపారంలో అపారమైన విజయాలను రాహువు ఇవ్వబోతున్నాడు. ఇక మూడవ రాశి కన్యా రాశి. కన్యా రాశి వారికి ఆ రాహు ఏడవ స్థానంలో ఉండబోతున్నాడు అనమాట. అంటే ఏడో ఇంట్లో, ఏడో ఇంట్లో ఇల్లు అంటే వాళ్ళకి వివాహం, సంతానం, వ్యాపారం, జీవిత భాగస్వామి, ఈ నాలుగు విషయాలతో పాటుగా వ్యాపారంలో లాభాలు ఇట్లాంటివి కూడా దీన్ని ప్రతిబింబిస్తాయి. అందుకనే కన్యా రాశి అధిపతి కూడా బుధుడు. బుధుడు రాహువు మిత్రగ్రహాలు అవ్వటం వల్ల ఈ రెండు కూడా మంచి ఫలితాన్ని కన్యా రాశి వాళ్ళకి ఇస్తారన్నమాట. జూలై నాటికి వీళ్ళు కొత్త వ్యాపారం ప్రారంభించి కోట్లు కొల్లగొడతారనడంలో ఎటువంటి సందేహము లేదు.